హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. Tea తోపాటు బిస్కెట్స్ కానీ లేదా టోస్ట్ కానీ లేకుండా ఇలా చేసుకొని తినండి. ఉదయం చేసుకునే టీ తాగేటప్పుడు రుచి మరింత రావాలి అంటే ఇలా నమక్ పారాను తీసుకొని తింటే ఆ రుచే వేరు. ఒక కప్పు మైదా పిండి, వాము వన్ టేబుల్ స్పూన్, ఉప్పు half table spoon, kalonji seeds one table spoon, నెయ్యి one table spoon, cornflour two table spoons. ఒక చిన్న గిన్నెలోకి నెయ్యి ఒక table spoon, cornflour two table spoons వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న పిండిని పక్కన పెట్టండి. వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఇందులో ఒక కప్పు మైదా పిండి, ఉప్పు, కలోంజీ సీడ్స్, వాము. వాము వేసేటప్పుడు ఎప్పుడే కానీ ఇలా చేతిలోకి తీసుకొని క్రష్ చేసి వేయండి, అప్పుడు ఫ్లేవర్ బాగా పట్టుకుంటుంది. అన్నింటినీ బాగా కలుపుకొని నెయ్యి నాలుగు టేబుల్ స్పూన్లు వేడి చేసుకొని పిండిలో పోసుకొని కలుపుకోండి. పిండినంతా బాగా రబ్ చేస్తూ కలుపుకోండి. ఇలా రబ్ చేస్తూ కలుపుకోవడం వల్ల మనం చేసే నమక్ పార క్రిస్పీగా వస్తాయి. పిండిని చేత్తో ఇలా చూస్తే ముద్దలాగా రావాలి. అప్పుడు మనం వేసిన నెయ్యి బాగా సరిపోయినట్లు. లేకపోతే మరి కాస్త వేసి కలుపుకోండి. నీళ్లు కొద్ది కొద్దిగా పోస్తూ పిండినంతా బాగా కలుపుకోండి. పిండిని ఇలా బాగా కలుపుకోండి. మరీ గట్టిగా కాను మరీ లూజ్గా కాను కలుపుకోవద్దు. సెమీ సాఫ్ట్గా ఉండేటట్లు కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెడదాం. మూత మూసి పది నిమిషాలు పక్కన పెడదాం. పది నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని మూడు సమాన భాగాలుగా చేసుకోండి. రౌండ్గా చేసుకొని రౌండ్గా చేసుకున్న ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండిని చల్లుకొని దాని మీద పెట్టుకొని
వీడియోలో చూపిస్తున్నట్లు చేసుకోండి. ఇలా పల్చగా ఉండేటట్లు చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద
ఇలా చేసుకున్న దాని మీద ముందుగా మనం కలిపి పెట్టుకున్న నెయ్యి కార్న్ఫ్లోర్ ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా అప్లై చేసుకోండి. కొద్దిగా మైదా పిండి చల్లుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ఫోల్డ్ చేసుకోండి.
చివర్లో బాగా ఫోల్డ్ చేసుకోండి, లేదంటే నూనెలో వేసినప్పుడు విచ్ విచ్చుకుంటాయి.
చిన్న చిన్నగా కట్ చేసుకోండి.
ఇలా రోల్ లాగా చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకోండి.
అన్నింటిని ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని పొడిపిండి కొద్దిగా వేసుకొని
వీడియోలో చూపిస్తున్నట్లు చేసుకోండి.
ఇలా చేసుకున్న తర్వాత సగానికి మడత పెట్టుకొని మళ్ళీ ఇలా మడత పెట్టుకోండి. అంచులను బాగా అతికించుకోండి, లేదంటే నూనెలో వేసినప్పుడు విచ్చుకుంటాయి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని బాగా అతికించుకోండి, లేదంటే నూనెలో వేసినప్పుడు విచ్చుకుంటాయి.
మరొకటి చేసి చూపిస్తాను. బాగా అతికించుకోండి, లేదంటే నూనెలో వేసినప్పుడు విచ్చుకుంటాయి.
ఇలా చేసుకున్న వాటిని గ్యాస్ ఆన్ చేసుకొని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటను మీడియం హీట్లో పెట్టుకొని ముందుగా మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని కాల్చుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. ఒక సైడు కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి
తిప్పి వేసుకోండి. అలాగే రెండు వైపులా కాల్చుకోండి.
అక్క ఇవి కాలినది లేనిది ఎలా తెలుస్తుంది అంటే నూనెలో ఉండే నురగంతా తగ్గిపోయినట్లయితే అవి బాగా కాలినట్లు. రెండు వైపులా ఇలా బాగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోండి. మంట మీడియం హీటులో పెట్టుకోండి. సమ్మర్ హాలిడేస్లో ప్రయాణాలు చేసేటప్పుడు కానీ లేదా పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి అడుగుతూ ఉంటే ఇలా చేసి పెట్టుకున్నట్టు ఇస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఒక సైడు కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి.
రెండు వైపులా ఇలా బాగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో.
ఇలా చేసుకున్న వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి.
పదహైదు రోజులైనా నిల్వ ఉంటాయి.
వీకెండ్స్కి కానీ హాలిడేస్కి కానీ బయటకు వెళ్ళేటప్పుడు ఇలా చేసుకొని తీసుకొని వెళ్ళండి. అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత క్రిస్పీగా, ఎంత లేయర్స్ ఎంత బాగా వచ్చాయో. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా టీతో పాటు ఈ నమక్ పారాను తీసుకొని తింటే ఎంతో బాగుంటుంది. మరి మీరు కూడా ఇలా చేసుకొని తినండి. మరి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి.
ఏ పిండితో కొందరు మైదా పిండితో ఇలా చేస్తారు. వీటి వీటిని టీతో పాటు తీసుకుంటే చాలా బాగుంటాయి. మరి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో చూడండి.
మైదా పిండి ఒక కప్పు, కలోంజీ, వీటినే ఉల్లి గింజలు అంటారు, వన్ టేబుల్ స్పూన్, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, నెయ్యి త్రీ టేబుల్ స్పూన్స్.
ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకొని అందులో ఉప్పు, కలోంజీ సీడ్స్, పొడి పదార్థాలన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో
మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి. నెయ్యి వేడి చేసి వేసిన తర్వాత పిండికంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. పిండినంతా బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. పిండి మరీ లూజుగా కాను మరీ గట్టిగా కాను కలుపుకోవద్దు, సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న పిండిని ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టండి. మూత మూసి పదహైదు నిమిషాలు పక్కన పెట్టండి. పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోండి. వీటిని రౌండ్ బాల్ లాగా చేసుకొని పక్కన పెట్టండి. వీడియోలో చూపిస్తున్నట్లు అన్నీ రౌండ్గా చేసి పక్కన పెట్టుకోండి. రౌండ్గా చేసుకున్న ఒక పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు పూరీలాగా చేసుకోండి. ఇలా పూరీలాగా చేసుకున్న తర్వాత దీన్ని పూరీలాగా చేసుకున్న దీన్ని సగానికి మడత పెట్టుకోండి. ఇలా సగానికి మడత పెట్టిన తర్వాత మరొకసారి దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. అంచులను బాగా అతికించుకోండి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు విచ్చుకుంటాయి. ఇలా ట్రయాంగిల్ షేప్లో చేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని కొద్దిగా ప్రెస్ చేయండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి.
ఇలా ట్రయాంగిల్ షేప్లో చేసి అన్నీ పక్కన పెట్టుకోండి.
అలాగే మరొకటి చేసి చూపిస్తాను చూడండి. పూరీలాగా చేసుకునేటప్పుడు పల్చగా చేసుకోండి. మందంగా చేసుకున్నట్లయితే ఆయిల్లో వేసినప్పుడు పొంగుతాయి. కాబట్టి రేకును పల్చగా చేసుకోండి. ఇలా చేసుకున్న దాన్ని సగానికి మడత పెట్టుకోండి. మళ్ళీ సగానికి మడత పెట్టుకోండి. ఇలా మడత పెట్టుకున్న తర్వాత అంచులను బాగా అతికించుకోండి. మరొకసారి దీన్ని కర్రతో కొద్దిగా ప్రెస్ చేసుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా ఇలాగే చేసుకోండి. ఇలా చేసుకున్న వాటిని ఫోక్ సహాయంతో అంతా ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్లు గుచ్చుకోండి. ఇలా ఫోక్తో గుచ్చుకున్నట్లయితే ఆయిల్లో వేసినప్పుడు పొంగకుండా ఉంటాయి. ఇలా చేసుకున్న వాటన్నింటిని ఒక ప్లేట్లో పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా అందులో వేసుకొని మంటను మీడియం హీటులో పెట్టుకొని కాల్చుకోండి. మంట హైలో పెట్టినట్లయితే పైన కాలుతాయి, లోపల సరిగ్గా కాలవు. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. అలాగే రెండు వైపులా కాల్చుకోండి. వీటిని టీతో పాటే కాకుండా పిల్లలు సాయంకాలం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఇచ్చినట్లయితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. వీటిని ప్రయాణాలు చేసేటప్పుడు కూడా తీసుకుపోవచ్చు. పదహైదు రోజులైనా నిల్వ ఉంటాయి. వీటిని కాల్చుకునేటప్పుడు మాత్రం మంట మీడియం హీటులోనే ఉండాలి. నా ఛానల్లో టీతో పాటు తీసుకునే స్నాక్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. మీరు కూడా ఈ మడత చెక్కలను తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వీటిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఎంత క్రిస్పీగా ఎంత బాగొచ్చాయో ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. లేయర్స్ చూడండి ఎంత బాగొచ్చాయో. ఇలా వచ్చినట్లయితే బాగా క్రిస్పీగా వస్తాయి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.